Icon star Allu arjunతో sukumar తీస్తున్న పుష్ప 2 కోసం పాన్ ఇండియా మొత్తం ఎదురుచూస్తుంది. పుష్ప మొదటి భాగానికి బన్నీకి నేషనల్ అవార్డు రావడంతో ఈ సినిమాపై అంచనాలు మరింత పెరిగిపోయాయి. అయితే కొద్ది రోజులుగా పుష్ప 2పై సోషల్ మీడియాలో వింత చర్చ జరుగుతున్న సంగతి తెలిసిందే. బన్నీ sukumar మధ్య పుష్ప 2 షూటింగ్ విషయంలో విభేదాలు తలెత్తాయని, అందుకే షూట్ మధ్యలో ఆపేసి allu arjun వెకేషన్కి వెళ్లారంటూ ఏవేవో వార్తలు వినిపించాయి. తాజాగా వీటిపై bunny vasu స్పందించారు. ఆయ్ సినిమా సాంగ్ లాంచ్ ఈవెంట్లో ఈ రూమర్స్ పై అడిగిన ప్రశ్నకి ఆయన సమాధానమిచ్చారు. sukumar బన్నీ రిలేషన్ ఇది. పుష్ప 2 గురించి రాసిన కొన్ని ఆర్టికల్స్ను నేను కూడా చదివాను. ఇవన్నీ చూసి నవ్వుకోవడం తప్ప మేమేం చేస్తాం? పోనీలే, వీటి వల్ల మా సినిమాకి ఫ్రీ పబ్లిసిటీ వస్తుంది. అయితే బన్నీ గడ్డం గీసుకున్న దానిపై కూడా బీభత్సం చేసి ఇలా రూమర్స్ క్రియేట్ చేయడం ఏంటో అర్థం కాలేదు. allu arjun పాత్రకి సంబంధించి ఇంకా 15 రోజుల షూటింగ్ మాత్రమే బ్యాలెన్స్ ఉంది. ఇంకా క్లైమాక్స్ ఓ సాంగ్లో మాత్రమే బన్నీ నటించాలి. అయితే ఫహాద్ ఫాజిల్ క్యారెక్టర్కి సంబంధించిన వర్క్ మాత్రం పెండింగ్లో ఉంది. ఏప్రిల్ మే నెలలో ఆయన డేట్స్ క్యాన్సిల్ అయ్యాయి. దీంతో క్లైమాక్స్ తీయకముందే sukumar ఎడిటింగ్ చేయాలని డిసైడ్ అయ్యారు. దానికి సుమారు నెల రోజులు టైం పడుతుంది. అందుకే ఈ గ్యాప్లో ఫ్యామిలీతో కలిసి బన్నీ టూర్ వెళ్లేందుకు లెక్కలేసుకొని మరీ గడ్డం తీసేశారు. జరిగింది ఇదే. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం అంటూ bunny vasu చెప్పారు. ఇక allu arjun sukumar మధ్య విభేదాలు వచ్చే అవకాశమే లేదని వాసు అన్నారు. నాకు బన్నీ sukumarతో మంచి బంధం ఉంది, దాని గురించి మాటల్లో చెప్పలేను. అలానే వారి మధ్య కూడా రిలేషన్ చాలా గొప్పది. అది ఎంత బలమైనది అంటే మరో 6 నెలలు కూడా షూటింగ్ చేయాలని sukumar చెబితే బన్నీ తప్పకుండా వెళ్తారు. వారి కెరీర్లో పుష్ప సినిమా అంత ప్రత్యేకమైంది. ఆగస్టు తొలి వారంలో షెడ్యూల్ షూటింగ్ ప్రారంభమవుతుంది అంటూ bunny vasu అన్నారు. దీంతో పాటు మెగా ఫ్యామిలీ అల్లు కుటుంబం మధ్య విభేదాలపై కూడా ఆయన స్పందించారు.